మా టమాటా చెట్టు చూడండి ఎలా కాయలు కాసాయో. అయితే చుట్టాలు వచ్చారు, పప్పు చేద్దామంటే ఇంట్లో టమాటాలు లేవు. ఇంకా నైట్ నైట్ అప్పుడే కోసేసాము, హార్వెస్టింగ్ చేసామన్నమాట. అందుకని మీకు గుర్తుగా మనకి ఉంటుందని నేను ఒకసారి వీడియో తీశాను అనమాట. మా కోడలు కట్ చేస్తుంటే నేను వీడియో తీశాను. ఇదిగోండి ఇలా అంత గట్టిగా ఉన్నాయి. ఈ చెట్టు నేను అసలు పెట్టలేదు, అదే వచ్చేసింది. అంతకుముందు ఒక 4 కాయలు ఇల్లుగల్లా ఓనర్ వల్ల మనవరాలు తను కోసేసింది అనమాట. అప్పుడు వీడియో తీద్దామన్నా కుదరలేదు. ఇప్పుడు మార్నింగ్ తీద్దామంటేనేమో మార్నింగ్ తీయలేదు. ఇప్పుడు టమాటాలు అవసరమయ్యి అర్ధరాత్రి కోసేసాం. చూడండి ఎలా ఉంది. అర్ధరాత్రి అంటే ఒక 7, కొంచెం 7, 7:30 అలా కోసామన్నమాట. పప్పు వండాను. చూడండి ఎలా ఉన్నాయో. మీరు కూడా అందరూ మొక్కలు పెంచుకోండి. Go green. 3 టమాటాలు చాలా గట్టిగా బాగున్నాయి, పప్పులో వేసాను అనమాట. ఇదిగోండి మా కోడలు కట్ చేసింది. ఇదిగోండి 3 టమాటాలు. ఒకసారి దగ్గరికి చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇంకా పండే వరకు ఉంచుదాం అనుకున్నాను, అవసరమయ్యి కోసేసామన్నమాట ఆ రోజు. ఇదిగోండి బాగున్నాయి కదా. హార్వెస్టింగ్ టమాటాస్. మొన్న నైట్ కోసినప్పుడు పచ్చిగా ఉన్నాయి కదండి, ఇదిగోండి అవి కూడా పండిపోయినాయి. చూడండి ఎంత బాగున్నాయి టమాటాలు. మీరు కూడా టమాటా చెట్లు, పచ్చిమిరపకాయల చెట్లు, ఆకుకూరలు ఇలాంటివి పెట్టుకోవచ్చు అనమాట. ఇదిగోండి టమాటాలు సుమారు ఒక అరకిలో వరకు వచ్చేసాయి అనమాట. ఇదిగోండి నేను ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ ఒకటి వచ్చింది, అక్కడ ఒకటి. మొన్న ఆల్రెడీ ఒక 3 కోసేసాను. ఆల్రెడీ నేను 3 కోసాను. అంతకుముందు హౌస్ ఓనర్ల పాప ఒక 4 కోసింది అనమాట. సుమారు 3/4 కిలో వరకు వచ్చాయి అనమాట. మీరు కూడా చక్కగా ఆకుకూరలు, ఇలా కాయగూరలు, బీన్స్ ఇట్లాంటివన్నీ పెంచుకున్నారనుకోండి, చక్కగా మనకి పెస్టిసైడ్స్ లేకుండా చక్కగా మన ఇంట్లో మన వరకు మన వంటల వరకు మనం యూస్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఆరోగ్యకరంగా ఉంటాయి అన్నమాట కూరగాయలు. బాయ్.